ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన యొక్క మనిషిని పోలియున్నది. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే గోధుమలు గురుగులు అన్నటువంటి ఉపమానమును గూర్చి ఈరోజు మనము ధ్యానము చేసుకుందాం. పరలోక రాజ్య మర్మములను యేసు క్రీస్తు ప్రభులవారు అనేక పర్యాయాలు ఉపమానము రీతిగానే ప్రజలకు తెలియజేయడం జరిగింది. వారికి తెలిసిన భాషలో వారు అర్థము చేసుకునే స్థాయిలో ఆయన బోధ ఉండినట్లుగా మనము జ్ఞాపకము చేసుకోవాలి. అందుకే ఆయన బోధ కొరకై ప్రజలు విపరీతముగా ఎక్కడి నుండో జన సమూహములో కూడి రావటము మనము గమనించగలము. ఇక్కడ మనము గమనించినట్లయితే ఈ గురుగులు లేదా గోధుమలు అన్నటువంటి ఈ ఉపమానము దేవుని రాజ్యమును గూర్చి లేదా ఒక సేవ పొలమును గూర్చి మాట్లాడుతున్నాయి. చదువుకున్న వాక్య భాగములో ఒక వ్యక్తి తన పొలములో మంచి విత్తనము విత్తినట్టుగా మనము జ్ఞాపకము చేసుకోవాలి. పొలము అనగా ఇక్కడ దేవుని రాజ్యమునకు సూచనగా ఉంది. విత్తబడినటువంటి విత్తనము అనగా వాక్యము విత్తబడుతూ ఆ రాజ్యములోనికి అనేక మందిని చేర్చినట్టుగా చూస్తున్నాం. ఆ రాజ్య సువార్త కొరకై ప్రజలు రావడము మనము గమనించగలము. అయితే ఇక్కడ మనము గమనించినట్లయితే ఈ విత్తువాన్ని ఉపమానములో లేకపోతే ఈ వ్యక్తి తన పొలములో విత్తినటువంటి విత్తనము ఏంటి అంటే అది మంచి గోధుమ. ఆ గోధుమలు విత్తాడు. ఆ విత్తినటువంటి ఆ పొలమునకు కావలి ఉండడానికి మనుషులను ఏర్పరచుకున్నాడు. మనుషులు నిద్రిస్తున్నట్టుగా ఇక్కడ వాక్యములో వ్రాయబడి ఉంది. అలా నిద్రించే క్రమములో శత్రువు వచ్చి ఆ మంచి గోధుమల పంట మధ్యలో గురుగులను విత్తి పోవడము జరిగింది. అవి పెరిగినప్పుడు, గింజ అగిపడినప్పుడు గోధుమలలాగా కనబడుతున్నాయి, గురుగులు కూడా కనబడుతున్నాయి. గోధుమలు గురుగులు ఈ రెండు కూడా ఒకే రకమైన పోలికను కలిగి ఉంటాయి. కానీ ఒక పనివారు లేకపోతే ఒక నిపుణులైనటువంటి వారు మాత్రమే ఏది గోధుమ ఏది గురుగు అని గుర్తుపట్టగలరు. ఆ రీతిగా గోధుమలు ఆహారానికి పనికొస్తే ఈ గురుగులు అనగా ఈ పనికిరానిది ఏదైతే ఉందో అది తినడానికి పనికిరాదు, కానీ అది విషపూరితమైనదిగా ఉంటున్నట్లుగా ఈరోజు మనము జ్ఞాపకము చేసుకోవాలి. ప్రియులారా, ఈ ఉపమానం యొక్క భావం ఏంటి? ఈ ఉపమానము ద్వారా మనము నేర్చుకోవలసిన ఆత్మీయ పాఠాలు ఏంటి అని గమనిస్తే, మొదటిది, దేవుడు నిన్ను ఏ పనికి నియమించాడో ఆ పనిని నీవు సక్రమంగా చేయుచున్నావా? ఇది మనము ఈ ఉపమానము ద్వారా నేర్చుకోవలసినటువంటి ఆత్మీయ సత్యము. ప్రియులారా, చదువుకున్న వాక్య భాగములో ఒక వ్యక్తి తన పొలమును కాపలా కాయటానికి మనుషులను ఏర్పరచుకున్నాడని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉంది. ప్రియులారా, మనుషులు నిద్రించుండగా దేవుడైతే తన సేవా పొలమును కాయటానికి ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆ పొలమును కాయాల్సినటువంటి బాధ్యత మనది. కానీ అనేక మంది సేవకులు విశ్వాసులైనటువంటి వారి సేవను మరిచి, లేదా దేవుడిచ్చినటువంటి భారమును బాధ్యతను మరిచి వారు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి సంఘాల్లో గోధుమలతో పాటు గురుగులు విత్తబడుతున్నాయి. అందుకే ఈనాడు అనేక సంఘాల్లో విభేదాలు, కక్షలు, కార్పణ్యాలకు కారణము ఏమిటంటే మనకప్పగింపబడినటువంటి పనిని మనము నిర్లక్ష్యముగా చేయటము. సాధారణముగా కాపలా కొరకు మనుషులను ఎందుకు పెట్టుకుంటారంటే శత్రువుల నుండి రక్షణ కొరకై వారు ఆ పని చేస్తారు. శత్రువు నుండి రక్షణ కల్పించుకున్నటకు దేవుని సేవా పొలములో, దేవుని పరిచర్యలో వివిధ స్థాయిల్లో ఆయన మనలను ఈ కాపుదల కొరకై ఉంచితే మనము చేయాల్సినటువంటి పనిని మాని ఆదమరిచి నిద్రిస్తున్నాం. అందుకే ఈ రోజుల్లో సంఘాల్లో ఫలభరితమైన సేవ లేదు. ఒకవేళ దేవుడు నీకు అప్పగించిన పనిలో నీవు నిర్లక్ష్యముగా ఉన్నావేమో ఈరోజు పరిశీలన చేసి చూసుకోవాలని ప్రార్థనాపూర్వకముగా కోరుకొనుచున్నాను. ప్రియులారా, రెండవది, ఈ ఉపమానము మనకేం బోధిస్తుంది అని ఆలోచన చేస్తే, నీ యజమానుని శత్రు నీకు శత్రువు అని నువ్వు గ్రహించాలి. ప్రియులారా, మన దేవునికి ఒక శత్రువు ఉన్నాడు. వాడు అపవాది. వాడిని సాతాను, లూసిఫర్ అని అంటారు. మన తండ్రి అయిన దేవుని యొక్క శత్రువు ఆయన పిల్లలమైన మనకు కూడా శత్రువే. ఉదాహరణకు ఇప్పుడు మీ తల్లిదండ్రులకు ఒక వ్యక్తి శత్రువుగా ఉన్నాడు అని అనుకుంటే ఆ వ్యక్తి మీకు కూడా శత్రువే. ఎందుకంటే నీ తండ్రి యొక్క శత్రువు నీకెప్పటికీ మిత్రుడు కాడు. దయచేసి ఈ విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలని ప్రార్థన పూర్వకముగా కోరుకొనుచున్నాను. పరలోకపు తండ్రికి ఒక శత్రువు ఉన్నాడు. ఈరోజు మనము ప్రతిపాదన చేసుకుంటాం, నేను ఒక పరలోకపు కుమారుణ్ణి, కుమార్తెనని, అయితే దేవుని పిల్లలముగా వాడు మనకు శత్రువని జ్ఞాపకము చేసుకోవాలి. మరి దేవుని శత్రువుతో మనము సహవాసము చేయుట ఎంతవరకు సమంజసమో ఈరోజు దేవుని పిల్లలముగా, విశ్వాసులముగా అపవాదికి దూరంగా జీవించాల్సినటువంటి మనము అనేకమైన లోకానుసారమైన క్రియలను కలిగి ఉంటున్నాం. కారణము ఏంటంటే వాడు మన హృదయాలను అలా ప్రేరేపిస్తున్నాడు. వాడు మన తండ్రి శత్రువని మనము పరిగణించకుండా వానితో మిత్రుత్వాన్ని కోరుకుంటున్నాం. అందుకే మనము లోకానుసారముగా జీవిస్తున్నాం. ఇక దేవుని సేవా పొలము ఎలా మనము కాయగలము? అందుచేత దేవుని రాజ్య వారసులుగా వాడు మనల్ని మోసగిస్తున్నాడు అన్న సత్యాన్ని ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు జ్ఞాపకము చేసుకోవాలి. మూడవది ప్రియులారా, దేవుని సేవా పొలములో బాధ్యతతో మసులుకోవలసిన మనము తిరిగి దేవుణ్ణి శంకిస్తూ ఉన్నామేమో మనము పరిశీలన చేసుకోవాలి. దేవుడిచ్చినటువంటి బాధ్యతలో మనము నమ్మకముగా ఉండాల్సింది పోనిచ్చి సమస్యలు సంఘములో వచ్చినప్పుడు ప్రభువా ఏంటిదని మనమే దేవుణ్ణి ప్రశ్నిస్తున్నామేమో. ఇక్కడ ఈ పని వారు చేసిన పని కూడా అదే. గురుగులు వారు చూడగానే వాళ్ళు వెంటనే ఆ యజమాని దగ్గరికి వెళ్ళి అంటున్నారు, అయ్యా, నీవు నీ పొలములో మంచి విత్తనములు విత్తితివి కదా, అందులో గురుగులు ఎక్కడి నుండి వచ్చాయని అడిగిరి అన్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలం. చూడండి, వీళ్ళ పని, అయ్యా నీవు పొలములో మంచి విత్తనాలే విత్తావు. ఈరోజు మనము కూడా ఇలాంటి పరిస్థితుల్లోనే ఉన్నాం. సంఘములో అనేకమైన సమస్యలు, కష్టాలు లేదా మరి విభేదాలు కలిగినప్పుడు మనము దేవుని దగ్గర అంటున్నాం, దేవా ఎందుకిలా జరుగుతుంది? ఎందుకంటే మనము మన బాధ్యతలు విస్మరించాం గనుకనే దేవునిలో తప్పులేదు. ఆయన తన యొక్క సేవా ఫలములో బాధ్యతగా మసులుకోవాలని మనల్ని నియమిస్తే ఈరోజు మనము చేయాల్సిన పని చేయడం లేదు, కానీ తిరిగి మనము దేవుణ్ణి ప్రశ్నిస్తున్నాం. అందుచేత ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. నాలుగవది, ప్రియ సహోదరి సహోదరులారా, మీకు అప్పగింపబడిన పనిని విడిచి ఇతరుల పరిచర్యలో జోక్యము చేసుకుంటున్నావా? ఇక్కడ వ్రాయబడినటువంటి మాటల్ని మనము గమనించినట్లయితే ఆ పనివాడు అంటున్నాడు, ఆ యజమానితో మాట్లాడుతుండగా ఆ దాసులు అంటున్నారు, మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకిష్టమా అని అతనిని అడిగిరి. మేము వెళ్ళి పెరికి వాటిని కూర్చుట నీకిష్టమా? ప్రియులారా, వాస్తవముగా వీళ్ళు ఎవరు? వీరు పొలానికి కాపలదారులు మాత్రమే, కోతగాడు కాదు. అప్పుడు యజమాని అంటున్నటువంటి మాట ఏమిటంటే, వద్దు, గురుగులను పెరుగుచుండగా వాటితో పాటు ఒకవేళ గోధుమలు పెల్లగింతురేమో, కోతకాలము వచ్చే వరకు రెండిటిని ఎదగనీయుడి. కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చి పెట్టుడని కోతగాండ్రతో చెప్పుదును అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, కోతగాండ్రు వాళ్ళ పని ఏమిటంటే వారు చక్కగా కోత కోసి నాణ్యమైనటువంటి ధాన్యమును కొట్లలో చేర్చటమే వారి పని. మిగిలిన పనికి మాలిన వాటన్నిటిని పోగు చేసి కాల్చివేయడము వారి పని. కానీ వీళ్ళేమంటున్నారంటే, మేము వెళ్ళి వాటిని కూర్చుట నీకు ఇష్టమా అని వారు అడుగుతున్నారు. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సేవ పొలమును కావలి కావలసినటువంటి మనము ఆ పనిని విడిచిపెట్టి ఇతరుల పరిచర్యలో జోక్యము చేసుకుంటూ మనము ఏదో దేవుని పరిచర్యలో ఉన్నతంగా ఎదగాలని ప్రయత్నము చేస్తున్నాం. అలా కాదు. దేవుడు నిన్నెక్కడ పెట్టాడో, నువ్వు ఏ పనికైతే నియమించబడ్డావో ఆ పనిలో నువ్వు నమ్మకముగా నువ్వు దేవుని పరిచర్య చేయాలి. తద్వారా నీ బాధ్యతలో నువ్వు దేవునికి లెక్క చెప్పవలసిన వాడివిగా ఉంటావు. దేవుని రాజ్యములో ఏమి తినాలి, ఏమి ధరించుకోవాలి, ఏమి సంపాదించాలి, ఎలా సంతోషముగా జీవించాలి, దేవుని యొద్ద నుండి ఏ వరమును ఏ ఆశీర్వాదమును పొందుకోవాలని ఆలోచించి ప్రయాసపడువారు గురుగులు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని రాజ్యం అంటే భోజనము పానము కాదు, కానీ ప్రేమ, సమాధానము, పరిశుద్ధాత్మయందలి ఆనందము. కాబట్టి నాకు అట్టి ఆనందము కావాలి అని దానికోసము ప్రయాసపడేవారు గోధుమలు. మరి దేవుని రాజ్యములో ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు వెతుకుచున్నది, నీవు పొందాలని ప్రయాసపడుచున్నది దేనికోసం? ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా క్రీస్తు సంఘములో విత్తబడిన వారమే కదా. మరి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనం ఎలా ఉన్నాం? గోధుమ గింజ వలె ఉన్నామా, లేక గురుగుల వలె ఉన్నామా? మన ఆధ్యాత్మిక జీవితము ఎలా ఉన్నది? మన ఫలం ఎలా ఉన్నది? ఒక్కసారి ఈరోజు మనల్ని మనము పరిశీలించి పరిశోధించుకొని చూసుకుందాం. గోధుమలు గురుగులు రెండు కూడా కోతకాలం వరకు ఒకే పొలములో పోషించబడతాయి. అయితే కోతకాలము నాడు ముందుగా గురుగులు పెరికివేయబడి అగ్నిలో వేయబడతాయి. వేషధారణ కలిగి పైకి గోధుమ గింజ వలె, అంటే విశ్వాసి వలె, క్రైస్తవుని వలె నేను గొప్ప ప్రార్థనా పరుడిని, విశ్వాసిని, గొప్ప ఆధ్యాత్మిక జీవితము కలిగిన వ్యక్తిని అని నీ సంఘములో, ఈ లోకములో గొప్ప పేరు తెచ్చుకోవడము, దేవునిచే పోషించబడటము ముఖ్యము కాదు. కానీ కోతకాలమందు అగ్నిలోనికి పోతే తప్పించబడటము ముఖ్యము. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ ఆధ్యాత్మిక జీవితము ఎలా ఉందో పరిశీలన చేసుకో. పొలములో గోధుమల మధ్యన విత్తబడిన గురుగుల వలె ఈరోజు నీవున్నావా? ఇచ్చే సాక్ష్యాన్ని బట్టో లేక వారి మధ్య నీ ప్రవర్తనను బట్టో మనుషులు నిన్ను అంచనా వేస్తారు పై రూపాన్ని చూసి. కానీ దేవుడు మాత్రము నీలో ఉన్న క్రియలను బట్టి, నీ హృదయాన్ని బట్టి, నీ ఫలమును బట్టి, నీ తలంపును బట్టి, నీ హృదయాన్ని బట్టి తీర్పు తీరుస్తాడు. మరి కోతకాలమందు గోధుమ గింజలు యజమాని కొట్టులో కూర్చబడినట్లుగా నీవు నేను పరలోక రాజ్యములో ప్రవేశించగలిగే వారిగా ఉన్నామా, లేక అగ్నిలోనికి వేయబడే గురుగుల వలె మనమున్నామా? ఒక్కసారి దేవుని వాక్యము వెలుగులో మనల్ని మనము పరీక్షించుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, మన మాదమరిచి నిద్రించే వారిగా ఉన్నట్లయితే ఈ విశ్వాసయాత్రలో నీ సోమరితనము లేదా నీ అతి నిద్ర నిన్ను సేవకు దూరము చేస్తుంది. నీ పనిలో నీవు చక్కగా రాణించకుండా అపవాది నిన్ను అడ్డుకుంటాడు. కనుక నిద్ర మాని మెలకువ కలిగిన వారమై ప్రార్థన చేస్తూ దేవుని సేవా పొలమును మనము కాపలా కాద్దాం. అట్టి కృప ధన్యత దేవుడు ఈరోజు జీవాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, ఇల్లంటు కాల సమయంలో మరొక ఉదయ కాలమున నా తండ్రి మీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, విన్న వాక్యము ప్రకారము మేము కూడా నా తండ్రి మీరు మాకు అప్పజెప్పిన బాధ్యతను అయా సరిగా నిర్వర్తిస్తూ మీ వాక్య పరిచర్య చేస్తూ అనేకులకు మీ రక్షణ సువార్తను అందించి అయా మేము మంచి గోధుమల వలె నీ రాజ్యములో చేర్చబడేటటువంటి గొప్ప ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ ఉదయ కాలమున ఈ వాక్యము విన్న నీ బిడ్డలందరినీ కూడా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. ప్రభువా, ఈ వాక్యము మా హృదయములో ఫలించినట్లుగా కృపను చూపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయా ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుంటే నాయన, అయా బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షలు రాస్తుండగా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ దీవించి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఆశీర్వదించి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.